హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఇక మరి లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతాము. దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. పంటలపై వడ్డీ లేనప్పుడు రెండు లక్షల రూపాయల వరకు పెంచింది గవర్నమెంట్. మరి ఆ విషయాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. మీకు అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. మనకి రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే ఒకటి వచ్చేసిందనమాట. ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో వారికి రుణాల మంజూరు విషయంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక శుభవార్త చెప్పిందండి. ఎలాంటి హామీ లేకుండా చిన్న సన్నకారు రైతులకు మంజూరు చేసే రుణాల పరిమితిని లక్ష అరవై ఆరు వేల నుంచి రెండు లక్షల వరకు పెంచుతున్నట్లు ఆర్బీఐ శుక్రవారం వెల్లడించింది. మానిటరీ పాలసీ కమిటీ సమావేశంలో ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ ఈ ప్రకటన అయితే చేశారండి. వ్యవసాయంలో రైతులకు పెట్టుబడులు పెరగడం, రాబడి తగ్గడం, దేశంలో నెలకొ నెలకొన్న ద్రవ్యోల్బణ పరిస్థితులు, ఆర్థిక అనిశ్చితి ఇలా పలు రకాల కారణాల వల్ల రైతులకు ఎలాంటి సెక్యూరిటీ పెట్టకుండా బ్యాంకులు ఇచ్చే పంటల రుణాల పరిమితిని పెంచుతున్నామని చెప్పి ఆర్బీఐ గవర్నర్ అయితే ప్రకటించారండి. ఆర్బీఐ చివరిగా హామీ అక్కర్లేని పంట రుణాల పరిమితిని రెండు వేల పంతొమ్మిదిలో మార్చింది. అప్పటి వరకు లక్ష రూపాయల వరకు ఉన్న పరిమితిని అరవై వేలకు పెంచింది. ఇప్పుడు ఈ పరిమితిని రెండు లక్షల రూపాయల వరకు పెంచడం జరిగిందండి. ఈ నిర్ణయంపై రైతులందరూ కూడా చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారన్నమాట. ఇది ఇలా ఉండగా కీలక వడ్డీ రేట్లను ఆర్బీఐ యథాతథంగా ఉంచింది. దేశంలో ఎవరైతే రైతులు ఉన్నారో వారు వారి యొక్క పంట కోసం రుణాలు అయితే తీసుకుంటూ ఉంటారు కదండి బ్యాంకుల్లో. అది ఎలాంటి షూరిటీ, ఎలాంటి హామీ లేకుండా మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే మనకు రుణాలు ఇస్తూ వచ్చింది. ఈ ఈ పథకం ద్వారా మనకి గతంలో లక్ష అరవై అరవై ఆరు వేల రూపాయల వరకు ఇచ్చేవారండి. ఇప్పుడు ఈ పరిమితిని రెండు లక్షల రూపాయల వరకు పెంచడం అయితే జరిగిందనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సన్న చిన్నకారు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తగినన్ని డాక్యుమెంట్స్ పెట్టుకొని మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ లోన్ అనేది వస్తుందండి. ఈ లోన్కి అయితే మీకు ఎలాంటి వడ్డీ అనేది ఉండదన్నమాట. చక్కగా మీకు వెసులుబాటు అయినప్పుడల్లా మీరు ఈ ఈ డబ్బును తెచ్చుకుని పంటకి పెట్టుబడి పెట్టుకుని పంట పండించిన తర్వాత మీరు చక్కగా మళ్ళీ ఈ బాకీని అనేది తీర్చుకోవచ్చు అనమాట.
పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం కేవలం పేద రైతులకు మాత్రమేనండి.
మీకు ఎలాంటి వడ్డీ అనేది ఉండదండి. మీరు బయట పంట ఏదైనా వేయాలని మీకు పంట పెట్టుబడి కోసం బయట తెచ్చుకుని వడ్డీలు తెచ్చుకోవడం కన్నా బ్యాంకు వారైతే ఈ సదుపాయాన్ని మన రైతులకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. మొన్నటి వరకు అంతకుముందు లక్ష ఉండేది, దాన్ని లక్ష అరవై ఆరు వేలు పెంచారు. ఇప్పుడు ఏకంగా రెండు లక్షల రూపాయల వరకు ఇస్తారండి. అంటే ఒక ఎకరాకి ఇస్తారనమాట.
మరి మీకు ఎన్ని ఎకరాలు ఉందో దాన్ని బట్టి మీరు మీ యొక్క సొసైటీ ఉంటుంది కదా, మీ గ్రామాల్లో ఉన్న సొసైటీకి వెళ్ళి అక్కడ మీరు అడిగి తెలుసుకుంటే కనుక వారైతే లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దగ్గరలో ఉన్న మీ గ్రామీణ బ్యాంకుల్లో మీకు రైతులకు సంబంధించిన లోన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎవరికైతే రైతులకు పెట్టుబడి అవసరం ఉంటుందో వారు తప్పకుండా అప్లై చేసుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.